ఇటీవల నగరంలో ఉద్రిక్తతలకు కారణమైన వరుస సంఘటనల నేపథ్యంలో చికెన్,మటన్, బీఫ్ వ్యాపారులతో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సమావేశం నిర్వహించారు. మాంసం వ్యర్థాలను ఇష్టారాజ్యంగా రోడ్ల మీద చెత్త కుప్పల వద్ద వేయొద్దు అని సూచనలు చేశారు. వ్యర్థ పదార్థాలను సరైన విధంగా ప్యాక్ చేసి స్వచ్ఛ ఆటోలకు, డంపింగ్ యార్డ్లకు తరలించాలని, నిర్లక్ష్యంగా మాంసం వ్యర్థాలను పారేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. కార్యక్రమంలో పాల్గొన్న జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ రెడ్డి, డిఐ మధుసూదన్, ఎస్ఐలు హరీశ్వర్ రెడ్డి, జానయ్య.
దాంట్లో అంటే వ్యర్థ పదార్థాలు ఏవైతున్నాయో అది కూడా ఒక మూల కారణమైంది. కొంతమంది మనుషుల్లో ద్వేషం ఉండటం వల్ల కారణమైంది. ఇంకొకటి రకరకాల కారణాలతో ఉంది. అయితే ఏదైతే జంతు వ్యర్థ పదార్థాలు ఏదైతే ఉంటాయో, సరే కోడిని కానీ మేకని కానీ జంతు పెద్ద జంతువు ఏదైనా కోసినప్పుడు ఆ జంతువు యొక్క కళేబరాలు ఏదైతే ఉంటాయో, మిగిలిన మాంసం ఏదైతే తీసుకోపోగా ఏదైతే మిగిలిన పదార్థాలు ఏదైతే ఉంటాయో వాటన్నిటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు డంపింగ్ యార్డ్కి తీసుకుపోయేటట్టు చూడండి. అట్లా కాకుండా తీసుకొచ్చేసేసి మీ పక్కన పెట్టుకొని చిన్న డంపింగ్ యార్డ్ వేస్తే దాన్ని కుక్కో ఏదైనా పిల్లో నక్కో తీసుకుపోయి మసీద్ దగ్గర కానీ, చర్చి దగ్గర కానీ, దేవాలయం దగ్గర కానీ, దర్గా దగ్గర కానీ వేసే అవకాశాలు ఉంటాయి. మొన్న హండ్రెడ్ పర్సెంట్ ఏది ఇక్కడ మాసబ్ ట్యాంక్లా ఒక చిన్న మేకపిల్ల, అంటే మేకపిల్ల అది చనిపోయింది. దాని ప్యాకెట్లో తీసుకుపోయి వేసి ఎక్కడైనా డస్ట్బిన్ వేస్తే అయిపోయింది. అక్కడ లిటరల్ గా దాంట్లో డస్ట్బిన్ వదిలేసి ఆ కుక్క గుంజుకొచ్చేసేసి ఆ దుర్గామాత టెంపుల్ వేసేసి పెద్ద ఇష్యూ అయింది. అంటే ఇక మత విద్వేషాలకు దారితీసింది. లక్కీలీ ఆ రోజు సీసీ కెమెరా ఉండబట్టి బతికిపోయినా. సో మీరనే మేము మా నుంచి మేము ఏం కోరుకుంటున్నాం అంటే మీరు మంచిగా వ్యాపారం చేసుకోండి. వ్యాపారం చేసుకున్న తర్వాత మీది ఏదైతే చెత్త వెళ్తుందో, మాంసానికి సంబంధించిన చెత్త అంతా వెళ్తుందో, ఆ చెత్తని ఒక డంపు కవర్లో చేసేసేసి అది మాక్సిమం మీకు ఎక్కడ సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఉంది ఎల్ఎన్ నగర్ వీళ్ళందరూ ఉన్నారు, అక్కడ పార్క్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర పెద్దది డంప్ యార్డ్ ఉంది, అక్కడ పడేసే ప్రయత్నం చేయండి. లేదంటే మీ ప్రాంతాలకి ఒకటి ఆటో, స్వచ్ఛ ఆటో వస్తుంది. ఆటో వచ్చినప్పుడు ఆటోలో కంప్లీట్ కంపల్సరీ దాంట్లో కట్టేసుకోండి. అర్థమైందా? ఇంకోటి సపోజ్ దానికి రక్తం ఉంటుంది, అన్ని ఉంటుంది. మీ షాపును కూడా నీట్గా పెట్టుకోండి. ఒక రెండు మూడు సీసీ కెమెరాలు పెట్టుకోండి. బయట నుంచి ఎవరు వస్తున్నారు, లోపల నుంచి ఎవరు వస్తున్నారు. సరే ఈ రోజుకి ఈ రోజు టెంపరీ కాకుండా మీరు సీసీ కెమెరా పెట్టుకున్నారనుకో.